కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ బాధ్యతాయుతంగా కృషి చేస్తూ వస్తుందని ఆ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. గుర్తింపు సంఘంగా విఫలమయ్యామంటూ పలు సంఘాలు చేస్తున్న ఆరోపణలు రాజకీయ దురుద్దేశమైనవని కొట్టిపారేశారు. సమస్యల పరిష్కారంతో పాటు కార్మికులకు 35% లాభాల వాటాను ఇప్పించేలా కృషి చేస్తున్నామని చెబుతున్న సీతారామయ్యతో మా correspondent Pudur Kumar face to face.
Singareni సంస్థలో నెలకొన్న పరిస్థితులు, కార్మిక సమస్యల పరిష్కారం దిశగా గుర్తింపు సంఘం చేస్తున్న కృషిపై మనతో మాట్లాడేందుకు ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు సిద్ధంగా ఉన్నారు. కార్మిక సమస్యల పరిష్కారంలో గుర్తింపు సంఘం విఫలమవుతోందని వినిపిస్తున్న ఆరోపణలకు మీరిచ్చే సమాధానం?
ఇది కొన్ని కార్మిక సంఘాలు పనిగట్టుకొని ప్రచారం చేయటమే తప్ప కార్మికులలో ఇవాళ ఏఐటీసీ గెలిచిన తర్వాత గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో మాకు గుర్తింపు సంఘం పత్రం ఇచ్చిన తర్వాత, అంటే ఇప్పటికి ఈ నెలకి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో మేము కార్మికులకి అనేక సమస్యలపైన యాజమాన్యం దృష్టి తీసుకుపోయి కొన్నింటిని పరిష్కారం చేయించాం. ముఖ్యంగా మీకు తెలుసు, సింగరేణిలో గత 5-6 సంవత్సరాలుగా స్ట్రక్చర్డ్ మీటింగ్ అనేదే జరగల. ఇవాళ మేము వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో 2 సార్లు డైరెక్టర్ పా లెవెల్లో స్ట్రక్చర్డ్ మీటింగు, ఒకటి C&MD level structured meeting జరిపించాం. అందులో యాజమాన్యం దృష్టి తీసిపోయిన సమస్యలపైన కొన్ని పరిష్కారమైన, కొన్నిటి సర్క్యులర్ ఇచ్చారు, కొన్ని అగ్రిమెంట్ అయ్యి సర్క్యులర్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి, మరికొన్నిటిపైన కమిటీ వేశారు, అవి పరిష్కారం ఆ కమిటీ ద్వారా అవుతాయి. కానీ 5-6 సంవత్సరాలు స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగకపోయినా పట్టించుకోని సంఘాలు, ఒక్క అగ్రిమెంట్ జరగకపోయినా మాట్లాడినటువంటి సంఘాలు ఇవాళ ఏఐటీసీ గెలిచి ఈ సమస్యల పరిష్కారం చేసినా కూడా మాట్లాడుతూ ఉన్నారంటే ఇది రాజకీయ దురుద్దేశంతో మాట్లాడటమే తప్ప ఇంకోటి కాదు.
మీకు గుర్తింపు పత్రం వచ్చిన విషయాన్ని పక్కన పెడితే సింగరేణి సంస్థలో ఎన్నికలు జరిగి దాదాపు 20 నెలల కాలం కావస్తోంది. ఈ 20 నెలల సమయంలో మీరు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రధాన హామీల అమలు కోసం ఏ మేర కృషి చేశారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు గుర్తింపు సంఘం పత్రం రాకముందు స్ట్రక్చర్డ్ మీటింగులు పెట్టారు. స్ట్రక్చర్డ్ మీటింగులు జరగకపోతే మాట్లాడే అవకాశమే ఉండదు. ఏదైనా వ్యక్తిగతంగా కొన్ని సమస్యలు మాట్లాడొచ్చేమో కానీ పాలసీల మీద మాట్లాడటం కుదరదు. ఎలక్షన్లు జరిగి పత్రం వచ్చిన తర్వాత ఇవాళ పాలసీ మ్యాటర్ల మీద మాట్లాడే, ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా సింగరేణిలో మైనింగ్ స్టాఫ్ కానీ ట్రేడ్స్మెన్స్ కానీ మెడికల్ అన్ఫిట్ అయితే వాళ్ళకి సర్ఫేసులో జనరల్ మజ్దూర్గా ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి అదే పని ఇవ్వాలని అడిగారు, కానీ కాలేదు. దాన్ని ఇవాళ మేనేజ్మెంట్తో ఒప్పించాం. ఇప్పటికే గత 10 సంవత్సరాలుగా జనరల్ మజ్దూర్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఇంటర్వ్యూ జరిపి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సర్ఫేసులో అదే పని ఇచ్చారు. ఈ మధ్య కాలంలో ఇంకా జరిగినటువంటి వాటిపైన సర్క్యులర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సర్క్యులర్ వచ్చిన తర్వాత ఇక మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా సర్ఫేసులో అదే పనిలోకి రావడం అనేది జరుగుతుంది.
కానీ ప్రధాన హామీలైన సొంత ఇంటి పథకం కానీ, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు కానీ, ఈ విషయాల్లో ఏఐటీసీ చేసిన కృషి ఏమిటి, ఫలితాన్ని ఏ విధంగా చెప్తారు?
చైర్మన్తో జరిగిన మొట్టమొదటి స్ట్రక్చర్ సమావేశంలోనే సొంత ఇంటి పథకం అమలు చేయాలనంటే యాజమాన్యం ఇన్ ప్రిన్సిపల్గా ఒప్పుకున్నారు. దీని విధి విధానాలు ఎట్లా ఉండాలి, ఏ విధంగా చేయాలనే దాని కొరకు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఇప్పుడు 2 సార్లు మీటింగులు జరిగినాయి. ఆ కమిటీ వాళ్ళు ఏంటంటే దానికి ల్యాండ్ కావాలి, ఒక ప్రతి కార్మికుడికి ఒక 2 గుంటల భూమి ఇవ్వాలని అంటే ఇవాళ సింగరేణి స్థలాలలో ఎక్కడా కూడా అంత లేదు. కాబట్టి మనం ప్రైవేట్ ల్యాండ్ కొనాలి, అన్ని ప్రాంతాలలో కొనాలి అన్నప్పుడు ఇది గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, దాని కొరకు రాశారు. ఇది తొందరలోనే వస్తే సింగరేణి డబ్బుతోటే కొంటారు. ఆ విధంగా తొందరలో ఈ సొంత ఇంటి పథకం అమలు చేయడం కొరకు ఒక ఏదైతే మేము కృషి చేస్తూ ఉన్నామో అది ఫలించే అవకాశం ఉన్నది. అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది, ఏదైతే పెర్క్స్ మీద కోల్ ఇండియాలో ఇస్తున్నారో ఆ విధంగా ఇవ్వాలని స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెడితే మేనేజ్మెంట్ ఏమంటుంది, కోల్ ఇండియాలో లాభాలు వాటా వస్తే కార్మికులకు ఇస్తలేరు కాబట్టి ఇక్కడ మేము ఇస్తున్నాం కాబట్టి మేము ఇది చేయలేము అని అన్నారు. మేమన్నాం ఈ లాభాల వాటా అనేది ఈ గవర్నమెంట్ ఇచ్చిందో ఇప్పుడున్న అధికారులు ఇచ్చేదో కాదు, ఇది 25 సంవత్సరాల నాడు మా కేఎల్ మహేంద్ర గారు అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కొట్లాడి కంపెనీకి వచ్చిన లాభాలలో కార్మికులకి వాటా అనేది సాధించాడు. దాన్ని మీరు చూపెట్టి ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ దాని మీద మాట్లాడడానికి వీలేదని అడిగాం. సరే మంచిది, దాన్ని పరిష్కారం చేయడానికి కమిటీ వేస్తామన్నారు, దాని మీద కూడా మాట్లాడుతున్నారు. అట్లనే మారు పేర్ల మీద పనిచేస్తున్నటువంటి కార్మికులకి సొంత పేర్ల మీద రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి పెట్టాం. స్ట్రక్చర్డ్ మీటింగ్లో యాజమాన్యం ఒప్పుకున్నది. దీన్ని అడ్వకేట్ జనరల్కి రాశారు. అడ్వకేట్ జనరల్ నుంచి దాదాపు 5-6 నెలలుగా సమాధానం రావటం లేదు. దానికి ఇప్పుడు మేనేజ్మెంట్ అనేది ఏంటంటే అడ్వకేట్ జనరల్ మా అండర్లో ఉండడు కదా, ఇది ప్రభుత్వం అండర్లో ఉంటారు కాబట్టి ప్రభుత్వం నుంచి అడ్వకేట్ జనరల్కి ఇన్స్ట్రక్షన్స్ వస్తే వాళ్ళు ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఏదేమైనప్పటికి కూడా తొందరలోనే ఈ మారుపేర్ల సమస్య పరిష్కారం చేయడానికి అడ్వకేట్ జనరల్ మీద కంపెనీ కానీ ప్రభుత్వం కానీ ఒత్తిడి తీసుకురావడానికి మేము కూడా యాజిటేషన్ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటున్నాం. తొందరలోనే ఈ ప్రధానమైనటువంటి సమస్యలపైన తొందరగా పరిష్కారం చేయకపోతే తప్పనిసరిగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.
లాభాల వాటాకు సంబంధించి గుర్తింపు సంఘం ఏం చెబుతుంది? ఎంత శాతం ఇప్పిస్తారని కార్మికులకు భరోసా ఇస్తారు?
లాభాల వాటా గురించి సింగరేణి చైర్మన్ గారిని కలిసి అడిగాం. ఆయన చెప్పింది ఏంటంటే, ఇది గత 10-12 సంవత్సరాలుగా దసరా దీపావళి సందర్భంలో ఇచ్చేటటువంటిది కాబట్టి అప్పటికే దీన్ని పరిష్కారం చేస్తూ ఉన్నారు. నిన్న కూడా శ్రీరాంపురంలో సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ జరిగితే కూడా దాంట్లో యాజమాన్యాన్ని లాభాల వాటా ప్రకటించాలని చెప్పేసి అడిగాం. మరి దానికి చైర్మన్ గారు కూడా మేము తప్పనిసరిగా దసరా దీపావళి ముందు వరకు పరిష్కారం చేస్తామన్నారు. కాకపోతే దాన్ని 35% ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది ప్రభుత్వం చేతిలో ఉంటుందని ఆయన అన్నాడు. దాన్ని తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి 35% ఇప్పించడానికి కృషి చేస్తాం.
ఫైనల్గా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను ఉద్దేశించి గుర్తింపు సంఘం పనితీరుపై ఏం చెప్తారు కార్మిక వర్గానికి?
ఇవాళ ముఖ్యంగా కార్మికుల సమస్యలు గత 10 సంవత్సరాలుగా స్ట్రక్చర్డ్ మీటింగులు జరగకపోవటం, అగ్రిమెంట్లు జరగకపోవటం, పైరవీ విధానంలో పనిచేయడం అనేది జరిగేది. ఇవాళ ఏఐటీసీ గెలిచిన తర్వాత అగ్రిమెంట్లు చేశాం. ఇవాళ జేఎంఈటీలు ఆబ్సెంట్లో కావచ్చు, లేదా సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేదని కాబట్టి డిస్మిస్ చేస్తే వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి కూడా అగ్రిమెంట్ చేశాం. మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్ మెన్ సమస్యలపైన కూడా మరి తొందరలోనే అగ్రిమెంట్ చేయబోతూ ఉన్నాం. అదేవిధంగా ఆబ్సెంటిజం డిస్మిస్ అయినటువంటి వాళ్ళకు కూడా మరి మేము మాట్లాడుతున్నాం, తొందరలో దాన్ని కూడా పరిష్కారం చేస్తాం. ఈపీ ఆపరేటర్లకి D2C C2Bని కూడా పరిష్కారం చేయించాం, తొందరలోనే సర్క్యులర్ వస్తుంది. అట్లా ఈ పెండింగ్ సమస్యలన్నింటి మీద మాట్లాడుతూ ఉన్నాం. అయితే ఇవాళ సింగరేణి కార్మికులకు తెలుసు, కార్మికులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ పైరవికారి విధానం పోయి కార్మికుల సమస్యలపైన న్యాయంగా ఎవరికి రావాలో వాళ్ళకి సర్పే జనరల్ మజూర్లు కావచ్చు, లేదా అనారోగ్యం ఉంటే ఏమన్నా డెప్యుటేషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నాం. అయితే రాజకీయ జోక్యం వలన ఇవాళ కొన్ని అవకతవకలు ఇంకా జరుగుతున్నమాట వాస్తవమే. క్వార్టర్ల అలాట్మెంట్లు కావచ్చు, డెప్యుటేషన్లు పంపించే దాంట్లో కావచ్చు, పైరవి విధానం కొనసాగుతుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అట్లనే ఇవాళ మెడికల్ బోర్డుకు సంబంధించి మరి గతంలో మీకు తెలుసు, మొన్న ఒక కేసు అయింది, అది గవర్నమెంట్ ఏసీబీ కేసు అయింది. ఏసీబీ కేసు మరి ఏదైతే సీఎంఓ మీద, గత సీఎంఓ మీద కావటం వల్ల ఆ కేసు పెండింగ్ ఉంది కాబట్టి వాళ్ళు మెడికల్ బోర్డుని పెండింగ్ పెట్టారు. మేము మొన్న డైరెక్టర్ పాని సిఎండ్ఎండి గారిని కూడా కలిసి ఆ కేసు మీరు గవర్నమెంట్ ఎట్లన్నా పరిష్కారం చేయండి, అది ఎవరైతే బాధ్యులైనరో వాళ్ళ మీద చర్య తీసుకోండి, కానీ ఈ మెడికల్ బోర్డు ఆపడానికి వీల్లేదంటే సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా మెడికల్ బోర్డు జరుపుతామని హామీ ఇచ్చారు. అట్లాగే ఈ మెడికల్ బోర్డులో కూడా న్యాయంగా ఎవరికైతే జబ్బులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా అన్ఫిట్ చేసి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా యాజమాన్యం దృష్టికి తీసుకుపోయాం.
Thank you. కార్మిక సమస్యల పరిష్కారం కోసం గుర్తింపు సంఘం బాధ్యతాయుతంగా కృషి చేస్తుందని, రాజకీయ దురుద్దేశంతోనే ఇతర కార్మిక సంఘాలు తమ యూనియన్పై ఆరోపణలు గుప్పిస్తున్నాయని ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు చెప్తున్నారు. ఖచ్చితంగా కార్మికులకు 35% లాభాల వాటాను ఇప్పించేలా కృషి చేస్తున్నట్లు ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.